Hi, hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడైతే చూడండి, ఇది మా హస్బెండ్ బర్త్డేకి డెకరేషన్ అయితే చేశాను కదా. ఇంకా తర్వాత అద్దంకి అయితే ఇట్లా ప్లేస్ చేసి అయితే పెట్టేసిన అనమాట. అక్షరాలన్నీ గజ్జిబిజ్జిగా పెట్టిన, దానికి ఒక అర్థం లేదు పర్థం లేదు అన్నట్టుగా. యాజ్ యూజువల్ డైలీ ఇలానే ఫస్ట్ అయితే రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నా అనమాట. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకోవాలి. ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నా బయట అయితే. ఈరోజు అయితే స్టెప్స్ అవన్నీ చక్కగా క్లీన్ చేసేసుకున్నా. ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటదంటే అసలు చెప్పలేము, అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని గనక యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఇంకే వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుందన్నమాట. సో that మీరు మిస్ అవ్వకుండా వీడియోస్ చూడొచ్చు. ఇక్కడైతే సండే రోజు మార్కెట్కి వెళ్ళాను కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పి అల్లం ఎల్లిగడ్డ అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చిన. 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇవ్వడం ఎంతసేపు అండి, మా అంటే 10 నిమిషాలలో అయిపోతుంది. కానీ ఇవి ఒలిచి మిక్సీ పట్టాలంటే పెద్ద హెక్టెక్ కదా. నాకైతే ఇవి ఒలవాలంటే ఎక్కడ లేని చిరాకు వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా మొత్తం ఆ ఎల్లిగడ్డని ఇలా పలగొట్టుకొని పాయల కింద అయితే విడదీసుకుంటాను. విడదీసుకున్న తర్వాతకి అందులో కొంచెం వంట నూనె అయితే వేసి బాగా రుద్దేసి ఎండలో పెట్టేస్తా అనమాట. ఒక డే అంతా పెట్టేసిన తర్వాతకి ఈవినింగ్ అయినా తీసేస్తా, లేదా నెక్స్ట్ డే అయినా తీసేస్తా. చక్కగా వెళ్ళిపోతుంది పొట్టు. అసలు మనకి ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు, ఈజీగా పోతుంది అనమాట. ఇది నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. అలా మట్టుకి ఇలా బల్క్గా ఉంటాయి కదా, లైక్ పెళ్ళికి ఫంక్షన్స్ ఏమన్నా అయితే తెచ్చుకుంటాం కదా, అప్పుడైతే యూజ్ చేస్తారు. ఊర్లో అయితే ఇలా ఆయిల్ రాసే జొర్రు బొంత జొర్రు బొంత సంథింగ్ ఏదో ఉంటుంది కదా, బ్రౌన్ కలర్లో ఉంటుంది మనకి బట్ట లాంటి బొంత. ఆ బొంతలో వేసి అయితే బాగా కొట్టేస్తారనమాట. ఎండలో పెట్టిన తర్వాతకి ఆటోమేటిక్గా పొట్టంతా వెళ్ళిపోతుంది. ఇంకా చాటలు వేసుకొని మనం జస్ట్ చెరిగినాం అనుకోండి చాలు, మనకు పొట్టు పోయి ఎల్లిపాయ ఎల్లిపాయ ఉంటుంది. అదైతే చాలా ఈజీ. ఇంకా నేను తెచ్చిన రెండు హాఫ్ కేజీ తెచ్చాను కదా, రెండు అల్లం వెల్లుల్లి కలిపి హాఫ్ కేజీ తెచ్చా. మా అంటే ఎల్లిపాయలు పావు కేజీ అంతకు తక్కువే ఉంటాయి. ఇంకా దీనికి ఎందుకులే అంత పెద్ద ప్రాసెస్ అని చెప్పి జస్ట్ ఆయిల్ అయితే రుద్దేసి ఒక ఈవినింగ్ వరకు అలా ఎండలో వదిలేసాను అనుకోండి, నాకు నెక్స్ట్ డేకి ఈజీ అయిపోతుంది పని. ఎంత కష్టమైనా ఇంకా చెయ్యక తప్పదు, ఇష్టం లేకపోయినా ఇంకా పని చెయ్యాలి తప్పదు. ఇంకెవ్వరు చేసే వాళ్ళు ఉండరు కదా. ఇప్పుడు చేసి పెట్టుకోవడమే బెటర్. లేదు అనుకోండి అట్లనే వదిలేసిన అనుకో ఇంకా నేను మర్చిపోతా, అవి బూజెక్కిపోతాయి మొత్తము. యాక్చువల్గా ఏమైందంటే ఇవి చాలా పచ్చిగా ఉండిపోయినాయి అనమాట. అసలు దాని లేయర్ కూడా మనకు కనిపిస్తలేదు పొట్టు. సో అట్లా పచ్చిగా ఉండడం వల్ల నాకు కొంచెం వలచడానికి కూడా లేటే అయింది. ఇంకా అట్లనో ఇట్లనో వేసి అయితే ఒలిచేసిన. ఒలిచేసి ఎండలో అయితే ఆరబెడదామని అయితే పైకి తీసుకెళ్ళి మంచిగా 5 o'clock వరకు అయితే ఎండలో వదిలేసిన. ఇంకా తెచ్చిన తర్వాతకి చేద్దాం అనుకున్నా, కాకపోతే ఈవినింగ్ కుదరలేదు. ఏం చేసాం చెప్పండి, ఒక రోజు అనుకున్న పనులన్నీ అదే రోజు అనుకున్నవన్నీ పూర్తి చేస్తే మనం ఎందుకు అవుతాం చెప్పండి? అస్సలు అలా అవ్వదు కదా. నాకైతే అస్సలు అంటే అస్సలే అలా జరగదు. విత్ ఇన్ 2 డేస్ అయినా పడుతుంది అవి మొత్తం వలచడానికి. ఇంకా మా హస్బెండ్ అయితే లోపల బాబుతో ఆడుకుంటున్నాడు అనమాట. వాడేమో చెప్తున్నాడు, తను నవ్వుతూ వస్తున్నాడు, డ్యాన్స్ వేస్తున్నాడు వాడు. నేను అలా చూస్తూ అయితే ఈ పని అయితే కానిస్తున్నాను. ఇంకా పక్కకైతే టీ అయితే మరిగిపోయింది. ఇంక ఇప్పుడు టీ అయితే పోసుకొని టీ తాగాలి. ఆల్మోస్ట్ ఆ రోజు లేట్ అయిపోయింది అనమాట, 11 o'clock అయిపోయింది టీ తాగడానికి కూడా. వంట చేసేద్దాం అనుకున్నా ఫస్ట్, కానీ అస్సలు హెక్టిక్ అండి. కూరగాయలు తెస్తే చెప్పాను కదా ఏం కూర వండాలి ఏంది అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దీంతో పోలిస్తే కూరగాయలు లేనప్పుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇంట్లో ఉన్నాయి వండేయచ్చు, కూరగాయలు ఉంటే ఏం వండాలో మనకే అర్థం కాదు. ఇలా నాకే అనిపిస్తుందా లేకపోతే అందరికీ ఇలానే అనిపిస్తుందా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకు అంటే నాకైతే రియల్గా అసలు కూరగాయలు తెస్తే ఏం కూర వండాలా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నా బ్రెయిన్లో ఉండిపోతుంది. మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఒక 5-6 సార్లన వెతుకుతా అనమాట, ఏం వండాలి ఏం వండాలి ఏం వండాలి అని వెతికి అప్పుడు ఏదో ఒకటి ఫైనలైజ్ చేసుకొని వండేస్తాను. అది మా హస్బెండ్ ఒపీనియన్తోనే. ఇక్కడైతే ఈ వీడియో వర్టికల్గా వచ్చింది అనుకున్నా, బట్ హారిజంటల్గా వచ్చింది. ఇట్లా ఆయిల్ అయితే అప్లై చేసి ఇంకా దీన్ని అయితే ఎండలో పెట్టేసి అయితే వచ్చిన తర్వాతకి మా హస్బెండ్ అయితే టీ అయితే వేసేస్తున్నారనమాట కప్స్లో. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంత టీ తాగేస్తారా అని అడగొద్దు ఎవ్వరు, ఎందుకు అంటే దాంట్లో బిస్కెట్ కానీ బ్రెడ్ కానీ తినేస్తామన్నమాట. సో that tea ఎలాగో తగ్గిపోతుంది బ్రెడ్కి, అందుకని చెప్పేసి అంతైతే తీసుకుంటాము. ఫస్ట్ అయితే దొండకాయ కర్రీ చేద్దాం అనుకున్నా మసాలా గ్రేవీ లాగా, కాకపోతే ఇప్పుడు దానికి మిక్సీ పట్టాలి, ఇంకా టైం వేస్ట్, టైం అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే ఆలు కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. రెండు పనులు ప్యారలల్గా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ కుక్కర్ అయితే పెట్టేసిన. ఇక్కడ కుక్కర్ పెట్టే నేను లోపల పోయి ఇల్లు కూడా చదిరేసి వచ్చిన. మా బాబుకి హస్బెండ్ స్నానం చేయిస్తున్నాడు. ఆ ఇల్లు మొత్తం అల్ల కల్లోలంగా ఉంది. అలాగో వాడు ఫ్రెష్ అప్ అయ్యిందంటే పడుకుంటాడు కదా అని చెప్పేసి బొమ్మలన్నీ బొమ్మల ప్లేస్లో సెట్ చేసేసి ఇంకా ఆ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి వాడికి వేయాల్సిన బట్టలన్నీ తీసి పక్కన అయితే పెట్టేసిన. ఇంకా పెట్టిన తర్వాతకైతే ఇక్కడైతే ఆలు కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంక ఇది హీట్ అయిన తర్వాతకి జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసి నార్మల్గా ఎప్పుడు వండేలాగే అయితే చేస్తున్నా. వీడియో స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళందరికైతే తెలుస్తుంది, నేనైతే ఓ పెద్ద షెఫ్నైతే ఏం కాదు, జస్ట్ ఏదో నాకు మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళు నేర్పించిన వంటలే ఇప్పటికీ నేను చేస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడైతే బాబు పుట్టక ముందైతే యూట్యూబ్లో చూసి చాలానే వంటలు చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. ఏదన్నా ఒక వంట ట్రై చేద్దాం అన్నాను అనుకోండి, ఇప్పుడే మా బాబు లేచి కూర్చుంటాడు, లేదా చేసేసిన తర్వాతకి గిన్నెలు తోముదామన్న టైంకి లేస్తాడు. నాకు ఆ షింక్లో గిన్నెలు ఉంటే మనసు అస్సలు నచ్చదనమాట. ఇంకా గిన్నెలు తోమాలా, వాడిని చూడాలా, వంట చేయాలా, ఇవన్నీ ఎందుకు వచ్చిన గోలా, చెయ్యకపోతే అయిపోతుంది కదా అని చెప్పి అన్నీ మానేశానండి. ఇన్ కేస్ బాబు ఫ్యూచర్లో స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, ఇంకప్పుడైతే అన్ని వంటలు ట్రై చేసేయాలి, ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది కూడా. బాబుకి స్నాక్స్ అని అవని ఇవని హెల్తీ ఫుడ్ పెట్టాలి కాబట్టి. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క మదర్ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు అంటే పిల్లలు పుట్టక ముందు ఏంటి అంటే మనకు చాలా అంటే చాలా టైం ఖాళీగా దొరుకుతుంది. బట్ వన్స్ పిల్లలు అయ్యారు అనుకోండి, మన ఫుల్ టైం వాళ్ళపైనే స్పెండ్ చేయాలి. అయితే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కొద్దిగా వాటర్ వేసాను కదా, ఎందుకు అనేది మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు. ఒకరోజు మా హస్బెండ్ చెప్పారనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మిక్స్ చేసేసే కన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి అందులో వాటర్ వేసి మిక్స్ చేసి స్మెల్ బాగా వస్తుంది అని చెప్పేసి అతను అలా అన్నాడని ట్రై చేసి చూసిన ఒక ఎక్స్పెరిమెంట్ లాగా. బట్ నాకైతే పెద్దగా స్మెల్ అయితే ఏం అనిపించలేదు, నార్మల్గా ఎప్పుడు వచ్చేలానే అనిపించింది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు అయితే చేస్తూ ఉండాలి కదా. ఇంక ఇక్కడైతే మిక్స్ చేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇంక ఇక్కడైతే పసుపు వేసుకుంటున్నాను అనమాట. లిటరల్లీ రియల్గా చెప్తున్నాను, నాకు మా మిన్ను పుట్టక ముందు మా హస్బెండ్ 12 o'clock కల్లా ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. తను వెళ్ళిపోయిన తర్వాతకి గిన్నెలు తోమేసి చక్కగా పడుకునేదాన్ని, మంచిగా ఒక నాప్ వేసేసేదాన్ని అండి ఒక 2 అవర్స్. ఆఫ్టర్ 2 అవర్స్ లేచిన తర్వాతకి గిన్నెలు బోర్లించుకోవడము, బట్టలు మడతెట్టడం, ఇల్లు ఊకడం, జడేసుకోవడం, మొహం కడుక్కోవడం. ఇక్కడికి మా అంటే ఒక 5 or 6 అయ్యేది అంతే. ఇంకా ఆ తర్వాత ఏం చేయాలని ఒకరోజు గులాబ్ జామ్ అని, ఒకరోజు క్యారెట్ హల్వా అని చెప్పేసి, ఒకరోజు బాదుషా అని చెప్పేసి ఇట్లా ఎన్ని వంటలు ట్రై చేసేదాన్ని అంటే మళ్ళీ చేసిందంతా పర్లేదు బాగానే వచ్చేది, ఏది కూడా ఎప్పుడు ఫ్లాప్ అవ్వలేదు. బట్ నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే చెప్తాను. ఫస్ట్ టైం ఒకసారి మా ఇంట్లో బాదుషా చేశానన్నమాట. అంటే నేను మా హస్బెండ్ ఉంటాం కదా సపరేట్, సో అక్కడ అది సూపర్ వచ్చింది బాదుషా అసలు. తర్వాత ఒక రోజు చాలా ఒక 2 వీక్స్ గ్యాప్ 3 వీక్స్ గ్యాప్కి మా మమ్మీ అడిగారనమాట చెయ్యమని చెప్పేసి. ఏదో నేను పెద్ద షెఫ్ని అన్నట్టు బిల్డప్ ఇచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసేస్తా అన్నట్టు అన్నీ మిక్స్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నా. కాకపోతే మనం ఆత్రం ఎక్కువ కదా మనకి, పిండి కలిపి ఒక అర్ధ గంట కూడా రెస్ట్ ఇవ్వలేదు పిండికి. నేను అప్పుడే వేసానేమో చూడండి, ఇంకా బాదుషాలు తాండవం ఆడిపోయినాయి మొత్తము. ఒకటి ఆ గోడకి ఈ గోడకి ఆ గోడకి చితిలిపోయి. అప్పుడు ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చిన్న గ్యాస్ అనమాట. ఇంకా నాకు భయమే, మా మమ్మీకి భయమే ఆయిల్ అంటే. ఇంకా మా బ్రదర్స్ ఎవ్వరు లేరు ఇంట్లో, డాడీ లేరు, ఇంకేం చేస్తాం చెప్పండి. నేను బయటకు వెళ్ళిపోయినా, మా మమ్మీ బయటకు వెళ్ళిపోయింది. స్టవ్ ఆన్లోనే ఉంది, ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది, ఆ బాదుషాలన్నీ చిల్లం పల్లం పడిపోయినాయి. ఒక పెద్ద ఇష్యూ లాగా అయిపోయింది ఆ రోజు. ఒక 10 మినిట్స్కి మా చిన్న తమ్ముడు వస్తే వాడికి చెప్తే అప్పుడు వెళ్ళి ఆఫ్ చేసిండనమాట. ఇలాంటి ఏవైనా ఇన్సిడెంట్స్ జరిగితే నాకైతే ఫుల్ భయం వేస్తుంది. ఫస్ట్ నేను బయటికి వెళ్ళిపోతాను అనమాట. నాకు ఇట్లా ఆయిల్ అన్నా గొడవలన్నా చాలా అంటే చాలా భయము. కానీ అదేంటో తెలీదు, ఇప్పుడు కొంచెం గొడవలకి దురుసైపోయినానండి. ఎవరైనా నా తప్పులేంది నన్ను ఒక మాట అన్నారనుకోండి అస్సలు ఊరుకోవట్లేదు, ఇచ్చి పడేస్తున్నా వాళ్ళకి. మరి ఇది మంచి పద్ధతా కాదా కూడా నాకు తెలీదు. కాకపోతే నా తప్పులేంది నన్ను అనొద్దు అనేది నా మెంటాలిటీ అనమాట. సో అది నా తప్పుంటే వాళ్ళు ఎన్నన్నా నేను ఓర్చుకుంటా పడతాను. బట్ వన్స్ నా తప్పు లేదు అంటే వాళ్ళు ఒక్క మాట అన్నా నేను పడను, దానికి ఎదురు సమాధానం ఇచ్చేస్తా అనమాట. ఈ హ్యాబిట్ అయితే నాకు ముందైతే లేకుండే, బట్ ఈ మధ్య అయితే ఇట్లా వస్తుంది. మరి ఎందుకనేది తెలీదు, అండ్ మంచిదా కాదా కూడా నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో అయితే చెప్పండి.
నా వరకు అయితే మంచిదే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను వాళ్ళ తప్పులేంది నేను అనట్లేదు, నన్ను వాళ్ళు అంటారు కాబట్టి నేను వాళ్ళని అంటున్నా అని నేను అనుకుంటున్నా అంతే. మరి అక్కడ ఎవరిది మిస్టేక్ అదైతే నాకు తెలియదు అనమాట. ఇంక ఇక్కడైతే పొటాటోస్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఎందుకండి పొటాటోలు నీళ్ళలోనే వేయాలి అంటారు కట్ చేసి, నాకు అస్సలు తెలీదు. మరి బయట పెడితేనేమో నల్లగా అయిపోతాయి, వాటర్లో వేస్తేనేమో కలర్ అస్సలు ఫేడ్ అవ్వదు. మన వీడియోస్ మీ అందరికి ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అండ్ అట్లానే వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకు అలా అడుగుతున్నాను అంటే ఎలా అనిపిస్తున్నాయి అనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకునేది ఉంటే ఇంప్రూవ్ చేసుకుంటాను, లేదు బాగానే ఉన్నాయంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇంకోటి ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అని చెప్పాను కదా, నాకు ఒక హ్యాపీనెస్ అనమాట, నా వీడియోస్ ఈ ప్లేస్ వరకు రీచ్ అవుతున్నాయా అని చెప్పేసి. నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి చాలా అంటే చాలా గట్టి ప్రయత్నమే చేస్తున్నా. బట్ రిజల్ట్ ఎప్పటికొస్తుందో తెలీదు. బట్ ఈ ఇయర్ లోపు రిజల్ట్స్ వచ్చేయాలి అని నేను చూస్తున్నా. ఇన్ కేస్ ఈ ఇయర్ లోపు రిజల్ట్స్ రాలేదనుకోండి, యూట్యూబ్ ఛానల్ అయితే ఆపేస్తాను. ఇంకా నేనైతే ఒక టైం అయితే ఫిక్స్ చేసి పెట్టుకున్నాను. అంటే ఈ 1 ఇయర్లో ఖచ్చితంగా డైలీ ఒక వీడియో, పోనీ డైలీ కాకపోయినా వీక్లో ఒక 7 డేస్ ఉంటాయి కదండి మనకి వీక్కి, ఆ 7 డేస్లో ఖచ్చితంగా 6 డేస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా అయ్యి ఒక 1 డే పోస్ట్ చేయకపోయినా చెయ్యనేమో, బట్ మ్యాక్సిమం ఆ 7 డేస్కి 7 డేస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. బట్ ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అయితే ఈ విధంగా పోస్ట్ చేస్తా. కాకపోతే ఈ ఇయర్ లోపు సక్సెస్ వచ్చేయాలి అని అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. సక్సెస్ అంటే మానిటైజేషన్ అయితే చాలండి, అదొక్కటి పెద్ద సక్సెస్ అనే చెప్పుకుంటా నేను. అండ్ ఇక్కడైతే ఇంట్లో కారం అయిపోయిందనమాట. ఇంక ఇదైతే ఊరు నుండి వచ్చాం కదా మొన్న, అప్పుడు మా అత్తమ్మ అయితే పంపించింది కారము. అక్కడ వాళ్ళు ఎండుమిర్చి కొని ఆడిచ్చి పెట్టుకుంటారనమాట కారము. ఇంకా అది ఎప్పుడు వెళ్ళినా ఇచ్చి పంపిస్తారు అత్తమ్మ. ఇంక ఈసారి కూడా కారం ఉందా అని చెప్పి నేనే అడిగి మరీ తీసుకున్నా. ఇక్కడ కారం ఏంటి అంటే కలర్ ఉంటుంది, ప్లస్ కారం కూడా ఉంటుంది. బట్ ఈ కారం ఊరు నుండి తెచ్చుకుంది ఏంటి అంటే కలర్ ఉండదు, బట్ కారం మాత్రం ఫుల్ ఉంటుందండి బాబు, చాలా కారం వేస్తుంది. నేనేమో కలర్ చూస్తాను ఫస్ట్, కలర్ రెడ్గా రావాలని కారం కుమ్మి పడేస్తానా, అదేమో ఫుల్ కారం అయిపోతుంది. యాక్చువల్గా ఈరోజు కర్రీ కూడా అట్లనే అయిందనమాట. ఈరోజు మీన్స్ ఇది మండే రోజు అనమాట, నేను వాయిస్ ఓవర్ ట్యూస్డే రోజు ఇస్తున్నాను. సో ఇలానే మీరందరూ నన్ను బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్లో ఎలాంటి చేంజెస్ మీకు కావాలి అనుకున్నా మీరు కామెంట్స్లో చెప్పండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఆ చేంజెస్ నేను ఇంక్లూడ్ చేసుకుంటాను. అయితే ఇంకా టమాటోస్ అయితే చక్కగా అంటే చక్కగా మగ్గిపోయినాయి అసలు. ఇలా సిమ్లో పెట్టి ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టే టోటల్ కర్రీ కుక్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈరోజు నా కర్రీ కూడా టేస్ట్ బాగుంది, కాకపోతే కొద్ది కారం అయితే ఎక్కువైంది. బట్ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అంతా చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ.
నాకే నచ్చేసింది. రెండో పూట తినను నేను ఎప్పుడు, బట్ ఈ రోజు అయితే తినేసిన అనమాట, అంత బాగుంది. ఇంకా పక్కన స్టవ్ పైన పాలు కూడా వేడైపోయినాయి. ఇంకా పాలు కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇట్లా వీడియో మీకు ఇలా చూస్తేనేమో బాగానే ఉంది క్లారిటీ, లైటింగ్ అది. బట్ నేను వీడియో షూట్ చేసేటప్పుడు అయితే మొత్తం అసలు చీకటిగా కనబడుతుంది. అట్లా అని చెప్పి ఆ లైట్ ఈ లైట్ అన్ని లైట్ చేశాను అనుకోండి, నా ఫోన్ చాలా హీట్ ఎక్కిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఏం లైట్స్ కూడా వేయట్లేదు. బట్ ఆఫ్టర్ ఎడిటింగ్ చూసుకుంటే అయితే చాలా బాగా వస్తుంది వీడియో. మరి మీకు క్వాలిటీ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. అలానే నిన్నటి వీడియో మా హస్బెండ్ బర్త్డే వీడియో చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. రోజు అయితే ఈ వీడియో ఎక్కువ షూట్ చేయలేదు, జస్ట్ వంట వరకే షూట్ చేసుకున్నాను. ఎందుకు అంటే నా ఛార్జర్ మిస్ అయింది, ఊర్లోనే మర్చిపోయాను. సో ఛార్జర్ లేకపోవడం నాకు అసలు ఛార్జింగ్ ఉండట్లేదు. మా తమ్ముడు వాళ్ళకి తీసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది, వాళ్ళకు కూడా కావాలి కదా. సో అట్లా అని చెప్పి మార్నింగ్కి ఛార్జింగ్ ఉండకపోవడం ఎక్కువ షూటింగ్ అయితే పెట్టుకోలేదు. సో ఈ వీడియో అయితే ఇదన్నమాట. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Bye bye, love you all, good night.